ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొంతమంది స్త్రీలకి నెలసరి ఋతుక్రమం ప్రారంభమైనప్పుడు ఆ 4-5 రోజులు నరకం కనపడుతుంది. పొత్తి కడుపంతా పిండేసినట్టుగా ఒకటే నొప్పి. అలా నెలసరి క్రమంలో విపరీతంగా నొప్పితో ఆ క్రాంప్స్తో గనక ఆ బ్లీడింగ్ అవటాన్నే డిస్మెనోరియా అంటారు. ఈ డిస్మెనోరియా పీరియడ్స్ టైంలో పెయిన్ అనేది 30% నుంచి 35% మందికి ఆడవారికి ఉండే ఇబ్బంది పెట్టే పెద్ద సమస్య అని చెప్పొచ్చు. అసలు ఇది ఎందుకు వస్తుంది అనే విషయానికి వస్తే, ఇక ఋతుక్రమ సమయంలో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రోన్ హార్మోన్ లెవెల్స్ బాగా తగ్గిపోతాయి. అప్పుడు ఎండోమెట్రియం పొర ఈ రెండు హార్మోన్స్ తగ్గటం వల్ల లేయర్స్ అన్నీ కూడా రిమూవ్ అయి బ్లీడింగ్ ద్వారా బయటికి వెళ్ళిపోతుంటాయి. ఈ సమయంలో యూట్రస్ మజిల్స్కి అట్లా కాంట్రాక్షన్స్ వచ్చి ఆ లేయర్స్ అయి రిమూవ్ అయి బయటికి వెళ్ళటానికి ప్రోస్టాగ్లాండిన్స్ అని కొన్ని ఉపయోగపడుతూ ఉంటాయి. ఈ ప్రోస్టాగ్లాండిన్స్ అనేవి కొందరిలో అతిగా ఉత్పత్తి అవుతాయి. దీనివల్లే వీళ్ళకి నొప్పి వస్తుంది. ఈ ప్రోస్టాగ్లాండిన్స్ అతిగా ఉత్పత్తి అయినప్పుడు గర్భాశయంలో వచ్చే మూమెంట్స్, కదలికలు, కాంట్రాక్షన్స్, గర్భాశయం బాగా ముడుచుకోవటం అనేది అతిగా వస్తుంది, ఇర్రెగ్యులర్గా వస్తుంది. గర్భాశయం లోపల దగ్గర వచ్చే కదలికలు, ఆ కాంట్రాక్షన్స్ అనేవి కూడా అతిగా వస్తాయి, ఎక్కువగా వస్తాయి, పిండేసినట్టు వస్తాయి అన్నమాట, ఇర్రెగ్యులర్గా. దీనివల్లే పెయిన్ వస్తుందన్నమాట. ఈ ప్రోస్టాగ్లాండిన్స్ ఎక్కువగా రిలీజ్ అవటం వల్ల ఈ ట్రబుల్ వస్తుంది. ఇలాంటి సమయంలో నొప్పి అతిగా ఎందుకు ఉంటుందంటే యూట్రస్ మజిల్స్ అతిగా కాంట్రాక్ట్ అవుతున్నాయి, ముడుచుకుంటున్నాయి, ఇర్రెగ్యులర్గా ముడుచుకుంటున్నాయి. అందుకని ఈ కాంట్రాక్షన్స్ ఎక్కువ అవటం వల్ల యూట్రస్ మజిల్స్కి బ్లడ్ సప్లై తగ్గిపోతుంది. బ్లడ్ సప్లై తగ్గిందనుకోండి, ఆ ఆక్సిజన్ సప్లై ఆటోమేటిక్గా తగ్గిపోతుంది, న్యూట్రియంట్ సప్లై ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. మరి యూట్రస్ మజిల్స్కి ఆ టిష్యూకి అంతటికి ఆక్సిజన్ న్యూట్రిషన్ సప్లై తగ్గేసరికి అవి వీక్ అయిపోయి బ్లీడ్ రూపంలో కూడా, బ్లీడింగ్ రూపంలో బయటకు పోతూ ఉంటుందన్నమాట. అందుకని ఈ ల్యాక్ ఆఫ్ ఆక్సిజన్ ఇట్లాంటివి లేకుండా అతిగా కంట్రాక్ట్ అయినందుకు స్ట్రెయిన్ అవుతాయి కదా, అందుకని పెయిన్ విపరీతంగా వస్తుందన్నమాట. మరి దీనికి ఈ ప్రోస్టాగ్లాండిన్స్ అని ఎక్కువ రిలీజ్ అవ్వటానికి కారణం కూడా ఎలాంటి ఆహారాలు తినే అలవాట్లు ఉన్న వాళ్ళకి ఎక్కువ ఉంటాయి. High oil foods, high salt foods ఎక్కువ ఈ ప్రోస్టాగ్లాండిన్స్ ఎక్కువ రిలీజ్ చేస్తాయి అన్నమాట ఇవి. అట్లాగే కెఫిన్ ఫుడ్స్, కాఫీ ఎక్కువ తాగేవారికి, మరి చాక్లెట్స్, డార్క్ చాక్లెట్స్, కొన్ని ఇలాంటి కొన్ని బేకరీ ఐటమ్స్లో కెఫిన్ కలుపుతారనమాట కూల్ డ్రింక్స్లో. ఈ కెఫిన్ ఎక్కువ అవటం వల్ల కూడా మరి ప్రోస్టాగ్లాండిన్స్ ఎక్కువ రిలీజ్ అయ్యి యూట్రస్ మజిల్స్ ఎక్కువ కాంట్రాక్షన్ గురవుతుందన్నమాట. ఇవి high sugar foods and high sugar drinks, ఇలాంటి ఎక్కువ కారణాలు. కొద్ది మందిలో ఆల్కహాలు, సిగరెట్లు, లేడీస్ కూడా సిగరెట్లు తాగేవారు ఉంటారు ఇతర దేశాల్లో, వీళ్ళకి ఇదొక కారణమని. ఇవన్నీ ఎక్కువ పెయిన్స్ రావటానికి, ఆ టైంలో ఇంకెక్కువ పెయిన్స్ పెరగటానికి కూడా ఈ ఫుడ్స్ ఆ టైంలో తీసుకుంటే ఇంకెక్కువ అవుతాయి. ముందు నుంచి కూడా ఇట్లాంటి ఫుడ్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇవి వస్తాయి అని చెప్తారు. కొంతమందికి పీరియడ్స్ టైంలో ఈ పెయిన్ రావటానికి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఎక్కువ కారణం ఉంటుందన్నమాట. ఒబీసిటీ ఒక కారణం, పీసీఓడీలు ఒక కారణం, గర్భాశయంలో ఫైబ్రాయిడ్స్ ఉండటం ఒక కారణం. కొంతమంది పిల్లలు పుట్టకుండా మాత్రలు ఎక్కువ వాడతారు, అలాంటి వారికి కూడా ఈ ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. మరి అసలు ఫిజికల్ యాక్టివిటీ అస్సలు చేయకుండా కదలకుండా కూర్చుని ఇట్లా ఒబిసిటీ పెరిగినందువల్ల కూడా ప్రోస్టాగ్లాండిన్స్ ఎక్కువ ప్రొడ్యూస్ అయ్యి ఇట్లాంటి పెయిన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇంకా కొంతమందిలో ఎండోమెట్రియాసిస్ ఉంటుంది, దానివల్ల కూడా ఈ పెయిన్ సివియర్గా ఉంటుందన్నమాట. మరి ఇలాంటి రీజన్స్ అనేవి ఎక్కువగా చెప్పటం జరుగుతుంది పీరియడ్స్ టైంలో మరి డిస్మెనోరియా సమస్యకు కారణమని. ఇక ఈ డిస్మెనోరియాని తగ్గించటానికి ఏం చేసుకుంటే ఇంట్లో ఉపశమనం లభిస్తుంది? రోజుకి 3-4 టైమ్స్ ఆ పీరియడ్స్ టైంలో హాట్ ప్యాడ్స్ అక్కడ పెట్టుకోవటం మంచిది. ఇప్పుడు రెడీగా వేడి ప్యాడ్స్ దొరుకుతున్నాయి, కరెంటు పెట్టుకుంటే వేడెక్కిపోతుంది, అక్కడ పెట్టుకుంటే చాలు నీళ్లు పోయకుండా. అలాంటి హాట్ ప్యాడ్స్ దొరుకుతున్నాయి ఆన్లైన్లో, అలాంటివైనా పెట్టుకోండి ఒక 15 మినిట్స్ కొంచెం. లేకపోతే వేడి నీళ్ళ బ్యాగ్ కానీ, వేడి నీళ్ళ గుడ్డ కాపడం కానీ, హాట్ ప్యాడ్స్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు 3-4 టైమ్స్. వేడి పెట్టేసరికి ఆ మజిల్ ఆ వేడికి రిలాక్స్ అవుతుంది, నొప్పి బాగా తగ్గుతుంది. ఆ మజిల్ కంట్రాక్షన్ తగ్గించడానికి, ముడుచుకున్న దాన్ని కాస్త డైలేట్ చేయటానికి హాట్ వాటర్ ట్రీట్మెంట్, ఈ హాట్ ప్యాడ్స్ అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. అలా చేయాలి. ఈ హాట్ బ్యాగ్లు కానీ హాట్ ప్యాడ్స్ కానీ పెట్టేటప్పుడు ముందుగా 2 రకాల ఆయిల్స్ ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. ఒక ఆయిల్ జాస్మిన్ ఆయిల్, మల్లెపూల నుంచి తీసిన ఆయిల్స్ అమ్ముతారు కదా, అరోమాటిక్ ఆయిల్స్. ఆ ఆయిల్ అప్లై చేస్తే ఈ పీరియడ్స్ టైంలో, డిస్మెనోరియా టైంలో వచ్చే మజిల్ కంట్రాక్షన్ పెయిన్స్ తగ్గించడానికి ఇది అద్భుతంగా పనికొస్తుందని సైంటిఫిక్గా ఉంది. ఆయిల్ ఒక 5-6 చుక్కలు కాస్త కొబ్బరి నూనెలో కలిపేసి అట్లా అప్లై చేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా ఆయిల్ అయినా అట్లా అప్లై చేసుకోవచ్చు. రెండవది, ఆవ నూనెలో కర్పూరం వేసేసి ముద్ద కర్పూరం కరిగిన తర్వాత ఆ నూనె పొత్తి కడుపు భాగంలో బాగా అట్లా లైట్గా మసాజ్ చేసుకున్న తర్వాత హాట్ ప్యాడ్స్ కానీ వేడి నీళ్ళు కాపడం కానీ అట్లా పెట్టుకుంటే మంచిదన్నమాట. 3-4 టైమ్స్ ఇట్లా చేస్తే పెయిన్ బాగా తగ్గుతుంది. మరి వీళ్ళకి సివియర్గా బ్లీడింగ్ టైంలో ఉన్న పెయిన్ తగ్గించడానికి ఇంకా త్వరగా ఉపశమనం కలగాలంటే ఫ్రూట్ డైట్ మీద ఉంటే మంచిదండి. ఆ 3 days 4 days జ్యూసులు ఫ్రూట్స్ మీద మీరు ఉండి చూడండి ఎంత బాగా రిలీఫ్ వస్తుందో. తర్వాత హార్మోనల్ డిస్టర్బెన్స్ తగ్గటానికి morning natural food, sprouts, fruits, జ్యూసులు, evening dry nuts, dry fruits, fruits ఇట్లాంటివి తీసుకుంటూ మధ్యాహ్నం ఒక్కసారి ఉడికిన ఆహారం మాత్రమే తింటే హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ లేకుండా, ఇన్బ్యాలెన్స్ లేకుండా బ్యాలెన్స్ అవుతాయి, ప్రోస్టాగ్లాండిన్స్ని తగ్గిస్తాయి. కాబట్టి న్యాచురల్గా పెయిన్ 2-3 నెలల్లో పూర్తిగా తగ్గుతుందన్నమాట. రిలీఫ్కి ఇట్లాంటివి చేసుకోండి. పర్మనెంట్ సొల్యూషన్గా అలా లైఫ్ స్టైల్ని మార్చుకుని ఒబిసిటీ తగ్గించుకుంటూ కొంచెం జాగ్రత్త పడితే సరిపోతుందన్నమాట. మరి ఇలాంటివన్నీ డిస్మెనోరియా నుంచి స్త్రీలు బయటపడటానికి చక్కగా ఉపయోగపడతాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.